అభి బాబీకి కన్నతల్లిగా చూపించిన ఆమె అయితే అక్కడ సార్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ సార్ అయితే బాబీ వాళ్ళ స్కూల్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేయడానికి వస్తాడు. ఇక బాబీ వాళ్ళు అదే రోడ్డు పైన ఆడుకుంటూ ఉంటారు. ఇక బాబీ అయితే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బాల్ ఆట ఆడుతూ ఉంటాడు. అలా ఆడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడైతే ఆ అమ్మాయి ఆ సార్తో ఇలా అంటూ ఉంటుంది, ఇంక మీద నువ్వు ఎప్పుడు లవ్ మెసేజ్లు పంపకు అని చెప్పి అంటుంది. అది వినగానే హో నువ్వు నా కోసమే వచ్చావు కదా, ఇది చెప్పడానికే వచ్చావు కదా అంటే నేను నీ కోసం రాలేదు, ఆ మెసేజ్లు పంపకు అని చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. సరే thank you, నువ్వు మెసేజ్లు పంపకు అని చెప్పావు కానీ నేను లవ్ చేయొద్దని చెప్పలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అబ్బా నేను నీ టార్చర్ భరించలేకపోతున్నాను, ఇంకెప్పుడు నువ్వు ఆ మెసేజ్లు చేయకు సరేనా, ఇంకెప్పుడు కూడా నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి నువ్వు నన్ను టార్చర్ చెప్ టార్చర్ పెట్టకు అని చెప్పి అంటూ ఉంటుంది.
వాళ్ళ అక్కకి చెప్పు, చెల్లిని తీసుకొస్తున్నానని చెప్పు.
అది వినగానే అతనైతే హో ఏంటి నేను నిన్ను ప్రేమించకుండా ఇంకెవరిని ప్రేమిస్తానని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు.
సీత సీతమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది కదా, అక్కకి చెల్లిని తీసుకొస్తున్నానని చెప్పు.
ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే బాల్ అటుగా వెళ్ళడంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మని చూస్తాడు. చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నాన్న ఇది తినే మీ అమ్మ అని చూపించింది కదా, మా అమ్మ మా అమ్మ నాకు కనిపించింది అని చెప్పి బాబీ ఒక్కసారిగా ఎగిరి గెంతేస్తాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అమ్మని కలిసి మాట్లాడాలని చెప్పి బాబీ అయితే చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి బాబీ అయితే పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాడు. ఇక బాబీ ఆ అమ్మాయితో మాట్లాడితే ఏం జరుగుతుంది? Please subscribe our channel.